మీరు గమనించారా? ఇటీవల విడుదలైన Rajamouli గారు తీస్తున్న Varanasi మూవీ గ్లిప్స్ లో ఒక రహస్య గుహలో భయంకరమైన శక్తి రూపం కనబడింది. ఈ శక్తి Tantra విద్యలకు మూలమైన దశమహావిద్యల్లో అత్యంత రహస్యమైన ఆరవ శక్తియే ఈ ChinnamastaDevi. గుహ్యకాళి తంత్రం ప్రకారం విష్ణుమూర్తి దశమహా అవతారాలకు మూల శక్తి దశమహావిద్యలే అని భావిస్తారు. అలాగే విష్ణుమూర్తి అవతారమైన నరసింహస్వామి శక్తికి మరియు పరశురామ శక్తికి సమాంతర శక్తి కలిగిన రుద్ర స్వరూపం అని చెప్తారు. ఇంతకు ChinnamastaDevi పేరుకు అర్థమేంటో తెలుసా? చిన్న అంటే కోసిన, మస్త అంటే తల. తన తలను తానే ఖండించుకున్న దేవి అని అర్థం. ప్రణతోషిని తంత్రం ప్రకారం అమ్మవారు తన సహచరులు అయిన డాకిని వర్ణినితో కలిసి స్నానం చేయడానికి వెళ్లారు. వారికి ఆకలి వేస్తున్నా సరే స్నానం చేసి ధ్యానం చేయడానికి వెళ్లారు. కానీ చాలా ఆలస్యం అవ్వడంతో వారి ఆకలి ఎక్కువైపోయింది. అప్పుడు అమ్మవారు తన తలను తానే ఖండించుకున్నారు. అలా ఖండించుకోవడం వల్ల అమ్మవారి మెడ నుంచి వచ్చిన 3 రక్త ప్రవాహాల్లో ఒకటి అమ్మవారి నోటికి, మిగతా 2 డాకిని వర్ణిని ఆకలి తీర్చడానికి ప్రవహించాయి. అలా పుట్టింది ChinnamastaDevi. త్యాగం, ధైర్యం మరియు కామజయానికి జీవరూపం. ఈ అమ్మవారిని ఎక్కువగా Tantra విద్యల్లో ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని అనుకునేవారు ఎక్కువగా ఆరాధిస్తారు. ఎందుకంటే అంతటి రౌద్ర రూపాన్ని పూజించాలి అంటే భక్తియే కాదు, ధైర్యం కూడా ఉండాలి. లో ఉన్న అమ్మవారికి మన భారతదేశంలో అలాగే నేపాల్లో కూడా మందిరాలున్నవి. ముఖ్యంగా చింతపూర్ణి మందిరం హిమాచల్ ప్రదేశ్, అలాగే రాజరప్ప మందిరం జార్ఖండ్ లో ఉన్నవి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ని ఫాలో అయిపోండి.